హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. మీరు ఇవాళ మీ ముందుకు ఒక త్రీ బిహెచ్కే పద్నాలుగు వందల ముప్పై ఐదు ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఒకటి కొత్తది brand new with wood work తోటి బిల్డరైజ్ చేయించినటువంటి ఫ్లాట్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది గ్రౌండ్లో మీకు ఎలా ఉందనేది చూపిస్తున్నాను. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఇది ముందు రోడ్డు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్. లోపల ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ ఒకటి మీకు చూపిస్తాను. ఇది కంప్లీట్గా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని నా మనవి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయించుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఇది మీకు వచ్చేసి నాగోల్ కృషి నగర్ అంటారండి దీన్ని. బండ్లగూడకి ఇవతల వైపు వస్తుంది, కృషి నగర్ అంటారు. ఇది కరెక్ట్గా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ లోపల ఉంటుంది నాగోల్ ఎక్స్ రోడ్కి. ఇది లిఫ్ట్ అండి. ఒక నలుగురు నుంచి ఐదుగురు పట్టే, ఐదు నుంచి ఆరుగురు పట్టే లిఫ్ట్ అంటుందండి ఇది. సో ఈ లిఫ్ట్ ఇదంతా కూడా చూపించడం జరుగుతుంది. ఎదురుగుండా కనిపిస్తుంది జనరేటర్. తర్వాత ఈ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తాను. యూడిఎస్ మీకు ఫిఫ్టీ యార్డ్స్గా మీకు రావటం జరుగుతుందండి. ఇది మీరు ఇప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్లో మనం చూస్తున్నామండి. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో రైట్ అండ్ లెఫ్ట్ రెండు ఫ్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయి. సో లెఫ్ట్ వచ్చేసి ఈస్ట్ నార్త్ కార్నరు. ఇప్పుడు మీరు చూస్తుంది నార్త్ ఈస్ట్ ఉన్నటువంటి ఎంట్రన్స్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. చాలా స్పేషియస్గా చాలా బాగుంది. విత్ వుడ్ వర్క్ అంతా చేయించాడు. Ready to occupy with fall ceiling అంతా బాగుందండి. మీకు మంచి కార్ పార్కింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ కూడా మీకు ఇది మీకు ఎల్ షేప్ హాల్ అండి. మీరు చూస్తుంది ఎల్ షేప్ హాల్. ఎవ్రీథింగ్ కూడా ఆయన కోట్ చేస్తున్న రేట్ క్వైట్ రీజనబుల్ రేట్ ఉందండి. తొంభై లక్షలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో ఇంత తక్కువ రేట్లో బడ్జెట్లో మీకు ప్రాపర్టీ దొరకడం నా కస్టమర్ల కోసం తీసుకురావడం జరుగుతుంది. చూడండి, ఇది ఎల్ షేప్ హాల్. మీరు చూస్తే మీకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. చాలా స్పేషియస్గా చాలా వెంటిలేటెడ్గా ఉంది. Hundred percent fifth floor with fall ceiling, కంప్లీట్గా రెడీ టు మూవ్ ఉందండి. మీరు తీసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోవటమే, ఎటువంటి ఇది లేదు. తొంభై లక్షలండి రేటు, చాలా రీజనబుల్ రేట్. లోన్ ఎలిజిబిలిటీ ఉంది. With all everything document excellent క్లియర్గా ఉంటాయి. ఇది వంటిల్లు కూడా మీకు చూడొచ్చు, చాలా పెద్దగా స్పేషియస్గా రావటం జరిగింది. పద్నాలుగు వందల ముప్పై ఐదు ఎస్ఎఫ్టీ అండి. ఇప్పుడు అప్కమింగ్ మెట్రో కూడా మీకు నాగోల్ టు శంషాబాద్ పోయేది కూడా త్వరలోనే రాబోతుంది. అలాగే నాగోల్ మెట్రో స్టేషన్ వచ్చేసి around two point five kilometres వస్తుందండి. సో అప్రాక్సిమేట్లీ మీకు చెప్తున్నాను, ఒక పాయింట్ అటు ఇటు ఉండొచ్చు. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు దీంట్లోనే మొత్తం చెప్తుంది. ఇది వాష్ ఏరియా అండి. ఈ వాష్ ఏరియా కూడా పెద్దది ఇచ్చారు బాగా.
ఇది ఒకటే ఉంటుందండి బాల్కనీ అనేది, దీనికి ఇదే ఉంటుంది. సో రెండో బాల్కనీ అనేది ఇంకా లేదు. సో ఇది క్లియర్గా నేను ముందరే మెన్షన్ చేస్తున్నాను, బెడ్రూమ్ నుంచి కానీ ఎటు లేదండి. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఫస్ట్ క్లియర్గా చూడండి. అలాగే దేవుడి రూమ్ కూడా మీకు కనిపిస్తుందండి. ఇది దేవుడి రూము, చక్కగా దేవుడి రూమ్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఈ దేవుడి రూమ్ కూడా చాలా స్పేషియస్గానే ఉందండి. సో యాజ్ పర్ వాస్తు ప్రకారంగానే మొత్తం ప్లానెడ్గా ఉన్నదండి. మీకు ఒకసారి వచ్చి చూసినప్పుడు అన్నీ మీరు క్లారిటీగా తెలుస్తుంది. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూము. ఈ సెకండ్ బెడ్రూమ్ కూడా with wood work, fall ceiling తోటి ఉంది. రెడీ టు మూవ్ అండి, చెప్పాను కదా, ready to move with three three walls ఒక కలరు, ఒక కలరు, ఒక ఒక వాల్ ఒక కలర్ తోటి ఇవ్వడం జరిగింది. మల్టీ కలర్ లాగా రావటం జరిగిందండి. ఈ పేమెంట్ని బట్టి కూడా మీకు నైంటీ ల్యాక్స్ అనేది స్మాల్ నెగోషియేషన్స్ ఉంటాయని చెప్పి అన్నారండి బిల్డరు. సో దాని ప్రకారంగా ఎవరైతే రీజనబుల్ రేట్లో మంచి త్రిబుల్ బెడ్రూము అలాగే మెయిన్ రోడ్డుకి దగ్గరగా తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక మంచి చాయిస్ అండి. టోటల్గా మీకు ఫిఫ్త్ ఫ్లోర్లో రెండు, ఫోర్త్ ఫ్లోర్లో ఒకటి ఉందండి. సో మొత్తం మూడు బె మూడు అపార్ట్మెంట్స్ అవైలబిలిటీ ఉన్నాయి at the rate of ninety lakhs రేంజ్లో. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వివరంగా మీకు చెప్పడం జరిగింది. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాకు ఇది టూ పర్సెంట్ అనేది మాకు కమిషన్ ఉంటుంది. అది సబ్జెక్టు మీరు నేను మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు అన్నీ చేయించడం జరుగుతుంది. ప్రాపర్టీ అనేది మీకు ప్రతి ఒక్క దాన్ని క్షుణ్ణంగా వివరంగా చెప్పడం జరుగుతుంది. సో ప్రాపర్టీ వివర వివరంగా చూడడానికి ముందర స్కిప్ చేయకుండా చూడమని అడుగుతున్నాను. సో that property అనేది మీకు చూడటం వల్ల మీకు అన్నీ అర్థమైతే దీన్ని కృషి నగర్ అని అంటారండి. సో ప్రాపర్టీ అనేది మీకు ఇది ఇక్కడి నుంచి ఎగ్జిట్ అనేది చాలా దగ్గరగా ఉంటుందండి. ఇది మన నా గౌరెల్లి దగ్గర ఉన్నటువంటి అవుటర్ రింగ్ రోడ్ కూడా మీకు దగ్గరగానే ఉంటుంది. అలాగే మీకు మెయిన్ రోడ్కి రావటం కూడా వన్ పాయింట్ ఫైవ్ అనే దాంట్లో కూడా చాలా ఇదిగా ఉంటుంది. సో ఇవన్నీ చూసుకొని ఎవరైతే తక్కువ బడ్జెట్లో త్రీ బెడ్రూమ్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఈ ప్రాపర్టీని కొనుక్కోవచ్చు. అలాగే దీని గురించి మరిన్ని వివరాలకి నన్ను సంప్రదించండి. Thank you very much. This is Kalyan.